వరకవిపూడిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జెంకోష్పాడు వల్ల నష్టపోయిన నలభై మూడు మంది రైతులకు ఇరవై ఐదు లక్షల చెక్కుల పంపిణీ రెండు నెలలుగా జైల్లో ఉన్న కాకాని గోధన్ రెడ్డికి మీసాలు నల్లగా ఉండటానికి కారణమేంటో టీడీపీ ప్రభుత్వంలో అన్ని రంగాలలోని ప్రజలు సంతోషంగా ఉన్నారని సోమిరెడ్డి అన్నారు వరక నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో సోమిరెడ్డితో పాటు సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి శృతిరెడ్డిలో పాల్గొని ఇంటింటికీ తిరిగి సంక్షేమ పథకాలు అద్దుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ న్యూస్ నియోజకవర్గం ఇరిగేషన్ శాఖలు గనులను ధ్వంసం చేసి కొల్ల కొట్టింది వైసీపీ ప్రభుత్వమే అని అన్నారు ఏపీ పాండ్ వల్ల నష్టపోయిన నలభై మూడు మంది రైతులకు ఇరవై ఐదు లక్షల పరిహార చెక్కులను పంపిణీ చేయటం జరిగిందన్నారు రెండు నెలలుగా జైల్లో ఉన్న కాకాని గోవర్ధర్ రెడ్డికి మీసారు కారణం కారణమేంటో ఎవరికీ అర్థం కావటం లేదన్నారు జైల్లో హేండై ఉపయోగించే వీల్లేదట అరవై ఐదేళ్ల పైబడ్డ వారికి డై వాడకుండా మీసారు నల్లగా ఎలా ఉంటాయో కాకాని రీసెర్చ్ చేయాలి అందులో ఆయనకి మరో పిహెచ్డీ రావటం ఖాయమన్నారు టైప్ వన్ ఏంటంటే మొత్తం వాళ్ళే కట్టుకుంటారు ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చారు ఆప్షన్ టూ ఏంటంటే సిమెంట్ తోటపల్లిగూడూరు మండలం వరక వరకపూడి గ్రామానికి వచ్చాం తొలి అడుగు సుపరిపాలన ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్లో అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సిమెంట్ రోడ్లు వేసారు మెయిన్ రోడ్ మన మీటింగ్ హాల్ దగ్గర మీటింగ్ దగ్గర కూడా ఉంది ఇప్పుడు గిరిజన వాడి దగ్గరికి వెళ్ళాం రోడ్లన్నీ పగిలిపోయి ఉన్నాయి సిమెంట్ రోడ్లు వేసింది ఇప్పుడు సరే నేను ఒక్కటి చెప్తా జన్మభూమిలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో అల్లీపురంలో డెబ్బై ముప్పై శాతంలో వెంకయ్య గారు డిఈగా ఉన్నాడు ఆయన పక్కన పెట్టుకొని నేను వేయించా పంతొమ్మిది వందల తొంభై ఏడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ రోడ్ డేట్ ఉందో చూడం మనం వరకప్పుడు ఏంటి నలభై యాభై ఏళ్ళు ఈ ప్రజలు ఆ రోడ్డు మీద తిరగాల దానికి కబ్బులు పడతారా డబ్బు తినేస్తారా రోడ్లు పగిలిపోయి మెటల్ బయటకు వచ్చేస్తా సిమెంట్ రోడ్డు అది ఎట్ట మనసు ఒప్పద్ది అని అడుగుతున్నా నేను చవిటి కాలువలు చూస్తే ఇప్పటికి ఒక ఎమ్మెల్యే చవిటి కాలువలకి శిలా పలకాలు ఆయన ఆయనకంటే ఎత్తు శిలాపలకం చేసుకుంటాడు అది చూస్తే రివర్స్ నీళ్ళు వస్తున్నాయి కిందకు పోవాల్సింది వెనక్ వెనక్కి వస్తున్నాయి ఇళ్లల్లోంచి దాంట్లోకి పోవాల్సింది చౌటికాలం నీళ్ళు ఇళ్లలోకి వస్తున్నాయి స్టాగ్నెట్ అయిపోయేసి మురికి పట్టి జబ్బులు వస్తున్నాయి అంటే ఇంత దుర్మార్గాలకి ఒడిగడితే ఎట్లా అని చెప్పేసి ఏదేమైనా ఈరోజు డిడిఆర్సీ మీటింగ్లో కూడా నేను చాలా ఇష్యూస్ రేజ్ చేశాను సర్వేపల్లికి సంబంధించిన ఇరిగేషన్ వర్క్స్ లాస్ట్ గవర్నమెంట్ ధ్వంసం చేసి వెళ్ళిపోయింది చరివేపల్లి చెరువు స్ట్రెంగ్తనింగ్ అని చెప్పేసి దాన్ని ఉన్నది పాడు చేసి వెళ్ళిపోయింది డేగపూడి బండేపల్లి కెనాల్ ఆపేసేసింది తిరుమలంపాళము బ్రిడ్జి కండలేరు మీద బ్రిడ్జి అంత వర్క్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆయన గెలిచాడు ఆపేసాడు ఎంత మనసు అని అడుగుతుండా నువ్వు మిద్దులు మేడలు కట్టుకోవాలా వీళ్ళు నాశనం అయిపోవాలా జనం రైతులు ఇవన్నీ దారుణాలు జరిగిపోయినాయి ఇప్పుడు ఏంటంటే మాక్సిమం ఆర్ఎండ్బి ఇప్పుడు ఎల్లుండి హోమ్ మినిస్టర్ అనితం వస్తుంది మూడున్నర కోటి ఆ చెన్నపల్లిపాళెం నుంచి ఆ కోడూరు బీచ్ ఆ వెళంగణి చర్చ్ దారుణంగా ఉంది ఆ రోడ్డు వేల మంది మైపాడి కంటే సందర్శకులు పెరిగారు ఫౌండేషన్ వేస్తున్నాం పని మొదలు పెట్టిస్తున్నాం వెంకటపడెంలో ఒక డెబ్బై లక్షలు ఇచ్చాం ఇట్లా కోట్ల రూపాయలు తెచ్చి మాక్సిమం ఆర్ఎన్బి పంచాయతీరాజ్ అన్ని పనులు చేస్తున్నాం ఇరిగేషన్లో నూట అరవై పనులు సిల్ట్ క్లియరెన్స్ తీసే పనిచేసాం ఐదేళ్లు పేరుకుపోయి నీళ్ళంతా ఈరోజు డీడీఆర్సీ మీటింగ్లో కూడా చెప్పా ఇరవై మూడులో సెకండ్ క్రాప్కి లక్ష ఐదు లక్ష పదివేల ఎకరాలకి నలభై టీఎంసీలు కాజేసిన రికార్డు వాడి అంటే పదివేల ఎకరాలు టీఎంసీకి రావాల్సింది లక్ష ఎకరాలకి నలభై టీఎంసీలు అంటే పది పదకొండు పన్నెండు టీఎంసీతో పండించాల్సింది నలభై టీఎంసీలు వేస్ట్ చేసి ఫస్ట్ క్రాప్లో మూడు లక్షల ఎకరాలు బీడి పెట్టుకున్నాం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇటువంటి దుర్మార్గాలకి మీరు పాల్పడ్డారు ఈరోజు అనుభవిస్తున్నారు ఏదేమైనా నేను ఒకటే చెప్తా కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పోదు చట్టం ప్రకారం మీరు తప్పు చేస్తే చాలామంది తప్పించుకుంటున్నారు కొంతమందికి తప్పదు మా సర్వేపల్లి బ్రో నిన్న కూడా వచ్చేట ఐ మీన్ కస్టడీలో విచారణకి అందరికి ఆశ్చర్యంగా ఉంది అరవై రోజులైనా ఆ మీసాలు మాత్రం నల్లగానే ఉన్నాయంట మామూలుగా జైల్లో రంగులు లేనిదంట దాని మీద కూడా ఒక రీసెర్చ్ చేసి ఇంకొక పిహెచ్డి ఇప్పుడు ఆల్రెడీ ఒక పిహెచ్డి తీసుకున్నాడు ఏం చేశాడో మనకు తెలియదు కానీ ఇంకో పిహెచ్డీ కూడా ఆయన డాక్టరేట్ ఇచ్చే అవకాశం ఉంది మీసాలు అరవై ఐదేళ్ళు పైన పడిన వ్యక్తులు రెండు మాసాలు మీసాలు నరవలేదు ఎట్ట నరవలేదు అనే దాని మీద రీసెర్చ్ కానీ చేస్తే ఆయన మీసాలు కానీ కట్ చేసి తీసి టెస్ట్ చేస్తే డెఫినెట్గా ఆయనకి మళ్ళీ ఇంకో పిహెచ్డి వచ్చే అవకాశం ఉంది